హల్లెలూయా. స్తోత్రం. మహాపరిశుద్ధ పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం. ఈ ఉదయ కాలమున నీకు కోట్లాని కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుండగా ప్రభా, పరిశుద్ధుడు పరిశుద్ధుడని దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ దినం పునరుద్ధాన దినము కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించువాడా, ఈ దినమును ఎవరు తప్పికపోకుండా ప్రతి ఒక్కరిని గాలమేసి నీ సన్నిధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు, స్తుతి స్తోత్రము తండ్రి. ఒక్క దినమునైనా అయ్యా నైనా లోక డబ్బు ఆశల కొరకు నైనా నీ ఆశీర్వాదం పోగొట్టుకోకుండా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు వాగ్దానం ధ్యానిస్తుండగా ఒక్కొక్కరు హృదయము స్పందించమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు వాగ్దానము యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండును, నీకు వెలిగించుటకై చంద్రుడు ఇంకను ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగగును. ఆమేన్. నీ దేవుడు నీకు భూషణ కిరీటముగా ఉండును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడానికి వందనాలు, స్తుతి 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 స్తోత్రం స్తోత్రం. నైనా ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం పెట్టకుండా దేవుడే నీకు భూషణ కిరీటముగా ఉన్నాడు. ఆయన యెహోవాయే యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగాను నీ దేవుడైన నీ దేవుడే నీ దేవుడు నీకు భూషణ కిరీటముగా ఉన్నాడని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశమును నీకు వెలుగుగా ఉండును, నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రకాశించు ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగు, నీ దేవుడు నీకు భూషణ భూషణముగా ఉండును. హల్లెలూయా. సూర్యునికి ఇంకను అస్తమింపడు, సూర్యుడు ఇంకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. ఎంత గొప్ప వాగ్దానముతో కూడినటువంటి మాటలు ఈరోజు బలంగా దేవుడు నీ యొక్క హృదయాల్లో మీలో కూడా మరి నాట్యం ఆడేటువంటి గొప్ప ధన్యత, ఉజ్జీవింపజేసేటువంటి గొప్ప ధన్యతను మీకు దేవుడు ఈరోజు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సర్వాధికారి అయిన దేవుని మహాకృప మీకు తోడై ఉంటుంది, ఉండబోతుంది కనుక ఇంకనూ నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అను పా మాట కానీ నాశనమను మాట కానీ మాట కానీ వినబడదు. రక్షణయే నీకు ప్రకారముగా ప్రకారములనియు ప్రఖ్యాతి నీ గుమ్మములనియు నీకు చెప్పుకొందువు, నీవు చెప్పుకుందువు. హల్లెలూయా. దేవునికి మహిమ, స్తోత్రం నాయన. పరిశుద్ధాత్ముడా, నీకు సూర్యుడు ఇంకా ఉదయం పక్కర్లేదు కాబట్టి, ఎందుకంటే దేవుని మహిమ నీ మీద కుమ్మరించబడుతుంది, దేవుని శక్తి నీ మీద కుమ్మరించబడుతుంది, దేవుని అభిషేకం నీ మీద ఉండబోతుంది కనుక, నీ మీద ఉంటుంది కనుక సూర్యుడు ఇంకాను నీకు అస్తమించడు. చంద్రుడు చంద్రుడు సూర్యుని అస్తమించడం, చంద్రుని ప్రకాశము లేకుండా దేవుని యొక్క మహాశక్తి గొర్రెపిల్లే నీకు వెలుగొగ్గి ఉన్నాడు కనుక పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మహిమ అగ్ని అభిషేకం నీ మీద ఉదయిస్తున్నప్పుడు ఆయన మహిమతో నింపుతున్న దేవాది దేవుని యొక్క శక్తిని అభిషేకాన్ని కుమ్మరించి మహిమ పొందుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం. ప్రార్థన మహాపరిశుద్ధ పరిశుద్ధుడ పరిశుద్ధుడ స్తోత్రం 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 స్తుతి స్తుతి స్తుతి. వెలిగించడానికి నాయన నీ వెలుగును ప్రకాశింపజేయి, మహిమతో నింపు, కృపతో నింపు, బలముతో నింపు, శక్తితో నింపు. హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సర్వలోక రక్షకుడా, పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, పర పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అభిషేకము కుమ్మరించండి నాయన. మహిమతో నింపుని, అగ్నితో నింపుని, అభిషేకంతో నింపు నాయన. మాట్లాడు, ఒక్కొక్కరితో మాట్లాడి సహాయం చేయను. ప్రతి కాడి విరగొట్టే అంధకారంలో శక్తులని కాల్చివేయ, చీకటి శక్తులని కాల్చివేయ. నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి కుమ్మరించి తోడుగుండమని ప్రార్థిస్తున్నాను. నువ్వే మాట్లాడు ప్రభా, నీ కృపతో నింపాయి, నీ బలంతో నింపాయి, నీ అభిషేకంతో నింపు. సర్వాధికారి అయిన దేవుని శక్తిని అభిషేకాన్ని కుమ్మరించు, మహిమతో నింపమని ప్రార్థన. ప్రతి కాడి విరగొట్టమని, అంధకారంలో శక్తులని కాల్చివేసి, చీకటి శక్తులని కాల్చివేసి తోడుగుండమని, పరిశుద్ధాత్మను కుమ్మరించి నీ మహిమలో కుమ్మరించి నడిపింపజేయమని పరిశుద్ధాత్ముడు మీ సహాయం కోరుతూ దిక్కులేని వారిని ఆదరించి, ఎన్నికలేని వారిని ఆదరించి, పాపుల ప్రార్థన ఆలకించి నీ రాజ్యంలో చేర్చుకోమని తండ్రి. ఏ కష్టాలైనా, ఏ శ్రమలైనా, బాధలైనా, ఇబ్బందులను యేసు నామములో పోవునుగా కానీ ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.